సారీ మేడం సారీ లేదనా పర్వాలేదు లోపలికి రండి నో అబ్జెక్షన్ మినిస్టర్ పిఏ గారు లేరు వారు స్విమ్మింగ్ పూల్ దగ్గర ఉన్నారు లోపలికి రండి నో అబ్జెక్షన్ మేడం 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 ఇదే కదూ న్యూస్ ట్రాక్ లో మంత్రి గారి కుమారుడు శృంగార లీలలు అని న్యూస్ ఇచ్చింది అవును బాబు ఇదే కదూ మా నాన్న థర్మల్ పవర్ స్టేషన్ పర్మిషన్ కి ఒక ఇండస్ట్రీ లిస్ట్ దగ్గర యాభై లక్షల తీసుకున్నాడని చెప్పారు రాసింది అవును బాబు వెళ్ళి దాని వీడియో కెమెరా తీసుకో చిన్న ఆట ఆడిస్తాను చెప్పు పాప ఏంటి తెగ రెచ్చిపోయి నన్ను మా నాన్న న్యూస్ ట్రాక్ లో ఏకి పారేస్తున్నావు నేను జర్నలిస్ట్ ని నా ఇష్టం ఎలాంటి కుంభకోణాన్ని బయట పెట్టే హక్కు ధైర్యం నాకుంది రాస్తాను కూడా అలాగా అయితే ఇప్పుడు నీతో రాసలు చేస్తా జర్నలిస్ట్ తో మంత్రి గారి కుమారుడు కామకేళి విలాపమని మీ న్యూస్ ట్రాక్ లో వేయించు నన్ను మంత్రి గారి కొడుకుని రాజు కొడుకులకే దిక్కు ప్రజాస్వామ్యం రాయిది ఆఫ్టర్ ఆల్ మంత్రి కొడుకు నువ్వేం పిక్కుతావు మేము తలుచుకుంటే మీరు తలుచుకుంటే బోఫర్స్ తింటారు రైలు ఇంజిన్లు తింటారు పచ్చగడ్డి తింటారు గ్యాస్ బండిల్స్ తింటారు ఫైనల్ గా ప్రజల చేతుల్లో తన్నులు కూడా తింటారు రాజకీయం అనే పరమపద సోపానంలో పాములు ప్రజలే నిచ్చెనలు ప్రజలే మిచ్చినవాడిని వాడిని నిచ్చెనెక్కిస్తారు నచ్చిన మింగిస్తారు ఏ మిస్టర్ ఎవరు నువ్వు అసిస్టెంట్ కలెక్టర్ రాంబాబు నేను విద్యాశాఖ మంత్రి పిఎని నీ సంగతి చూస్తాను హస్త చదువచ్చినా చూడలేవు ఎందుకంటే నాగలి దున్ని దున్ని గీతలు చెరిగిపోయినంతగా ముద్దు బారిన చేతులు కొట్టానంటే కేక వేయటానికి ముందే గిట్టిపోతారు ఇదిగో ఈ కవర్ కలెక్టర్ గారు ఇచ్చిన మన ఏంటది ఏది రెండు సారి చెప్పి అలవాటు నాకు లేదు మన దేశంలో కండక్టర్ నుంచి కలెక్టర్ దాకా ఉన్న ఉద్యోగాలకి క్వాలిఫికేషన్ ఒక వయసు పెట్టారు గాని రాజకీయాల్లోకి రావాలంటే కనీసం ఈ అయినా చదువుకోవాలి అని ఒక క్వాలిఫికేషన్ పెట్టలేదు ఎందుకో తెలుసా చదువు రాకపోయినా దేశానికి సేవ చేసిన మహానుభావులు కొందరున్నారు కాబట్టి ఆ చదువు రాని వాళ్ళలో ఒక రత్నం కామరాజు గారు ఉన్నారు నిజవాళ్ళలో కాకాని వెంకటరత్నం గారు ఉన్నారు ఆ రుణాల కూలి నుంచి ముఖ్యమంత్రి దాకా ఎగిన అంజయ్ గారు ఉన్నారు అటువంటి రాజకీయవేత్తలుంటారనే ఆశతోనే రాజకీయ నాయకులకు చదువు కంపల్సరీ అని పెట్టలేదు